ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా.
ఆకర్షించే ప్రియుడా,
అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా,
పరిపూర్ణమైన.
ఆయన ఆకర్షించిన వాళ్ళు ఎవరు ఉండగలిగా? నీదు నోటి
వణుకుచున్నది, నీదు మాటలెంతో
మధురంగా ఉన్నవి, నీదు నోటి నుండి తేనె వలుకుచున్నది. నీదు మాటలెంతో మధురంగా ఉన్నవి, నీదు ప్రేమ పాదము పరిశుద్ధ పాదము, నీదు ప్రేమ పాదము పరిశుద్ధ పాదము, అదే నేను
వసించే స్థలము.
అదే నేను వసించే స్థలము. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ప్రతి ఒక్కరు పాడదాం.
పరిపూర్ణమైన వాడా, నీదు తలపై
అభిషేకం
అధికమైన సువాసన
వీచుచున్నది, నీదు తలపై ఉన్న అభిషేకం అధికమైన సువాసన వీచుచున్నది. నీదు ప్రేమ చేతులు ప్రేమించే చేతులు, నీదు ప్రేమ చేతులు ప్రేమించే చేతులు, నీదు ప్రేమ చూపులే నాకు చాలు, నీదు ప్రేమ చూపులే నాకు చాలు. ఆకర్షించే ప్రియుడా, అందమైన పరిపూర్ణమైన వాడా. ఆయన ఆకర్షించడం వల్ల ఈరోజు ఉండగలిగాం ప్రియులారా. ఆయన ఆకర్షణ లేకపోతే మరణిస్తుంది. నేను ఆకర్షించే ఎవరు నా యొద్దకు రారు. ఈరోజు ఆయన ఆకర్షించుకోగలిగాను కాబట్టి. నిన్ను పాడే హృదయం ఆనందించును, నాట్యముతో పాటలు పాడెదను. నిన్ను పాడే హృదయం ఆనందించును, నాట్యముతో పాటలు పాడెదను. దేవాది దేవుడవని ప్రభువుల ప్రభువని, దేవాది దేవుడవని అందరికీ నిన్నే చాటి చెప్పెదను, జనులందరికీ నిన్నే చాటి చెప్పెదను. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా, నా పరిపూర్ణమైన వాడా, పరిపూర్ణమైన వాడా. అవునా? నా పరిపూర్ణమైన వాడా, పరిపూర్ణమైన వాడా. ఆయన ఒక్కడే పరిపూర్ణుడు, ఆయన ఒక్కడే పరిపూర్ణుడు, ఆయన ఒక్కడే పరిపూర్ణుడు. పరిపూర్ణమైన వాడా, పరిపూర్ణమైన వాడా, పరిపూర్ణమైన వాడా. పరిపూర్ణంగా దేవుని పాట పాడుతూ, పరిపూర్ణమైన వాడా, నా పరిపూర్ణమైన వాడా. ఆరాధన, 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 ఆరాధన. రీ బా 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 బా. చప్పట్లు కొడుతూ ముందుకు దేవుని అభిషేకాన్ని. ఆరాధన, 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 ఆరాధన.
అరచేతుల్లో మంటలు, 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 అగ్ని, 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 మంటలు, అరచేతుల్లో, అరచేతుల్లో మంటలు, అగ్ని అగ్ని దిగుతుంది, అగ్ని దిగుతుంది, అగ్ని దిగుతుంది. Yes, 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 yes.
ఆరాధన యేసు, ఆరాధన, ఆరాధన. నాతో మాట్లాడు ప్రభువా ఒకసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి. బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా, బాధలో ఉన్నాను మాట్లాడవా. అడుగు, ఆయన మాట విడుదలవుతున్నా. బలహీనమయ్యాను మాట్లాడవా, మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు. Yes, Lord, అడుగు. ఆయన వాక్యపడి ప్రాణం తృప్తిపరిచే దేవుడు.
నాతో మాట్లాడు.
అవునాయనా, మాట్లాడు, మాట్లాడు, నాతో మాట్లాడు. మాట్లాడే దేవుడా, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా, ఒక్కసారి మాట్లాడు యేసు ఇంకొకసారి.
నాతో
యేసయ్యా, నీకు వందనాలు నాయన. అయ్యా, నీ ఒక్క మాట నాయన మా జీవితాలు ఆశలు చిగురింప చేయగలదు నాయన. సర్వం కోల్పోయినటువంటి నయోమి అయ్యా, ఒక పక్కన భర్తను కోల్పోయింది, ఒక పక్కన కన్న బిడ్డలను కోల్పోయింది, సర్వం కోల్పోయినటువంటి నయోమి మరలా నీ సన్నిధిలో ప్రార్థన చేయగా అయ్యా, మరలా బెత్లెహేముకు రాగా ఆమె ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచావు నాయన. అందరి చేత విడవబడ్డాడు యోసేపు. నీ ఒక్క మాట మాత్రం అయ్యా కోసం ఎదురు చూస్తున్నాం తండ్రి, అతన్ని నీ మాట విడిచిపెట్టలేదు నాయన. అందరూ దావీదుని చిన్న చూపు చూశారయ్యా, చులకనగా మాట్లాడుతున్నారు. ఈరోజు లోకం నిన్ను చులకనగా మాట్లాడుతుందా? నిన్ను అసహించుకుంటుందా? నిన్ను అవమానపరుస్తుందా? నిన్ను చీదరించుకుంటుందా? బాధపడకు. ఆయన కూడా అసహించుకుంది లోకం. నిన్ను లోకం నీ ముఖం మీద ఉమ్ము వేసిందా? ఆయన ముఖం మీద కూడా ఉమ్ము వేయబడింది. నిన్ను నమ్మిన వారే నీ వెనకాల నీకు గోతులు తీస్తున్నారు. ఆయన నమ్మిన వారిని సైతం ఆయనకు వెనకాల గోతులు తీశారు. అయినప్పటికీ కూడా ఫైనల్లీ విజయం సాధించింది ఆయన. ఈరోజు నువ్వు కూడా ఫైనల్ గా విజయం సాధించబోతున్నావు. నీ శత్రువుల గౌరవం స్వతంత్రించుకోబోతున్నావు. ఎక్కడ అవమానం అక్కడ ఘనతనివ్వబోతున్నాడు. తరమకుండానే దుష్టుడు పారిపోబోతున్నాడు. ఒక మార్గంలో వచ్చిన వాడిని 7 మార్గాలు కూడా తరిమి కొట్టబోతున్నాడు. పోరాటం చేయకుండానే, ఏ ఖడ్గము దుయ్యకుండానే కోట గోడ కూలిపోయింది. ఈ రోజు ఆ గోడ ఆయన కూల్చబోతున్నాడు. నువ్వు కాదు, ఆయన గోడను కూల్చేబోతున్నాడు. ఆయనే కూల్చేబోతున్నాడు. మొదటి సమూయేలు 15వ అధ్యాయంలో సౌలుతో దేవుడు చెప్తున్నాడు, సౌలా, ఇశ్రాయేలు ప్రజలకు అమాలేకీయులు చేసినది నాకు జ్ఞాపకమే అంటున్నాడు. నువ్వు మర్చిపోవచ్చేమో నీ శత్రువులకు చేసింది, ఆయన మర్చిపోలేదు. ఎంత తిట్టారో, ఎంత శపించారో, ఎంత అవమానపరిచారో ఆయనకు ప్రతిదీ జ్ఞాపకమే. పోనీలే, ఎవరు పాప నాలే పోతారు, నువ్వు వదిలేస్తున్నా, ఆయన వదలడు. ఆయన అసలు వడ్డీ సైతం ఇచ్చే దేవుడు. అలా జరగాలి అంటే నువ్వు ఆయన సన్నిధిలో కనిపెట్టక తప్పదు. నువ్వు కనిపెట్టు, నువ్వు కనిపెట్టు. గొలియాతు వేసిన కేకలన్నీ దావీదు విన్నాడు. హిజ్కియా మీద సన్హెరీబు రాజు వేసిన కేకలన్నీ కూడా దేవుడు విన్నాడు. దేవుడు అన్నాడు, హిజ్కియా మీద నువ్వు పలికిన కేకలన్నీ నేను విన్నాను రా అబ్బాయి, నీ ముక్కుకు గేలం వేయబోతున్నాను, నువ్వెక్కడి నుంచి వచ్చావో అక్కడికి నేను తరిమి కొట్టబోతున్నానని దేవుడు చెప్పిన విధంగానే తరిమి కొట్టేశాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట ఆయన చూసుకోబోతున్నాడు. ఎంతైతే ఈ 11 నెలలు నేను సమస్యల రూపంలో సాతానుడు తరిమి కొట్టాడో, 2026లో దేవుడు చెప్తున్న మాట, నీ శత్రువు నీ కాలి ధూళి నాకబోతున్నారు, నీ కాలి ధూళి నాకబోతున్నారు. శత్రువులు ఎదుట విందు భోజనం పెట్టబోతున్నాడు ఆయన. విందు భోజనం పెట్టబోతున్నాడు. నీ కొరకే 2026 రాబోతుంది. 2025 ఆల్ టైమ్ స్టార్ట్ అయింది. 2025 ఆల్ టైం రన్ అయింది. 2026లో నీ టైం స్టార్ట్ అవబోతుంది. గుర్తుపెట్టుకో, December 31 night 12తో నీ టైం స్టార్ట్ అవబోతుంది. నీ టైం తిరగబోతుంది. ఆయన నిన్ను హెచ్చించబోతున్నాడు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కడ అవమానం పొందావో అక్కడ నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు, విజయాన్ని ఇవ్వబోతున్నాడు. నీ దేవుడని యెహోవా నీ పక్షంగా ఉన్నాడు. యెహోషాపాతు అంటున్నాడు, యెహోషువా, యెహోవా, మా దిక్కు నువ్వేనయ్యా, మాకు వేరే లేరయ్యా, మా శత్రువులకు నువ్వు తీర్పు తీర్చవా అని యెహోషాపాతు ప్రార్థన చేయగా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలారా, యెహోషాపాతు రాజా, యూదా ప్రజలారా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి. యుద్ధము మీరు కాదు, యెహోవాయే యుద్ధము చేయబోతున్నాడు. మీరు కాదు. మీరు చేయాల్సిందల్లా యుద్ధంలో పంక్తులుగా నిలబడటమే. ఆ పంక్తులు అనేది దేన్ని తెలియపరుస్తుందంటే దేవుడి సన్నిధిలో సహవాసంలో ఉండాలి, ఆదివారం ఆరాధనలో ఉండాలి, సంఘ ప్రార్థనలో నువ్వు ఉండాలి, విజ్ఞాపన ప్రార్థనలో నువ్వు ఉండాలి. నువ్వు ఏ ప్రార్థన మానినా శత్రువు నీ మీద దాడి చేయడానికి నువ్వు అవకాశం ఇచ్చినట్టే. ఈరోజు నువ్వు చేయగలిగితే ఆయన యుద్ధము చేయబోతున్నాడు. నీ సమస్యలతో యుద్ధం చేయబోతున్నాడు. 2026 December 31 మొదటి క్షణంతోనే నీ సమస్యల మీదకి ఆయన బెటాలియన్ దిగబోతుంది, ఆయన సైన్యం దిగబోతుంది. ఇక మాటలు లేవు, అంతా ఆయన చూసుకోబోతున్నాడు, అంతా ఆయన చూసుకోబోతున్నాడు. ఇప్పుడు దాకా లేచిన నోరిక మొత్తం కుట్టేపోతున్నాడు ఆయన, ఆయన కుట్టేపోతున్నాడు. ఇక జీవితంలో నిన్ను ఒకవేళ మార్గం మధ్యలో చూసినా కూడా నువ్వు ఒక మార్గం గుండా వస్తే మరొక మార్గంలో వారు తరిమేటట్టుగా, వారు పారిపోయేట్టుగా దేవుడు చేయబోతున్నాడు. ప్రభువా, కోట్లాది వందనాలు నాయన. ఈరోజు మాతో నువ్వు ఉన్నావని రుజువుపరిచినందుకు, మా పక్షంగా నువ్వు నిలబడినందుకు వందనాలు. నీకు మాత్రమే మహిమ చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.